త్రిపుల్ బి మీడియాకి స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనము రాపాక సుబ్బారావు గారు కొవ్వూరు నియోజకవర్గంలో టీడీపీ పార్టీలో క్రియాశీలక పాత్ర పోషిస్తూ ప్రజాసేవలో ఆ, నిరంతరం పనిచేస్తున్న ఆయనతో ఉన్నాము. ఆయన విషయాలు ఆయనతోనే తెలుసుకుందాము. సార్ నమస్కారం సార్. చెప్పండి సార్, ఇప్పుడు ప్రస్తుతం కొవ్వూరు నియోజకవర్గంలో రాజకీయ పరిస్థితి ఎలా ఉంది? రాష్ట్ర రాజకీయాల పరిస్థితి ఎలా ఉంది? మీ మాటలు చెప్పండి.
కొవ్వూరు నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్కారాలు. కొవ్వూరు మొట్టమొదటి నుంచి కూడా తెలుగుదేశానికి కంచుకోట లాంటి నియోజకవర్గం. మధ్యలో ఒకసారి తప్ప మిగతా అన్నిసార్లు కూడా కొవ్వూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నెగ్గుకుంటూ వచ్చింది. తెలుగుదేశం పార్టీలో కృష్ణబాబు గారు మొదటి మొట్టమొదటి నుంచి కూడా ఆయన ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు. టూ థౌజండ్ నైన్లో అది ఎస్సీ కాన్స్టిట్యున్సీ కింద రీఆర్గనైజేషన్లో ఎస్సీ కాన్స్టిట్యున్సీ అయింది. అప్పటి నుంచి కూడా ఫస్ట్ ఎస్సీ కాన్స్టిట్యున్సీ అయినప్పుడు టివి రామారావు అని ఆయన ఎమ్మెల్యేగా నెగ్గారు. అప్పుడు ట్రయాంగులర్ ఫైటు, తర్వాత ప్రజారాజ్యం కూడా అప్పుడు పోటీ చేసింది. అప్పుడు టివి రామారావు ఉన్నారు. అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం రాలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఆ తర్వాత టివి రామారావు తర్వాత మనకి మీకు తెలుసు అందరికీ విభజన జరిగింది. మనం సమైక్యాంధ్ర ఉద్యమం ఎంత గట్టిగా చేసినా విభజన మాత్రం జరిగింది.
బైఫర్కేషన్.
ఆ విధానం పార్లమెంట్లో ఎట్లా జరిగిందో అంతా మీ అందరికీ తెలుసు. విభజన జరిగిన తర్వాత ప్రజలు, ఎందుకంటే కొత్త రాష్ట్రం కదా, అభివృద్ధికి ఆకాంక్షించి ఆకాంక్షించి దీన్ని తెలుగుదేశం పట్టం కట్టారు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు సంవత్సరాలు చక్కగా ఆయన బాగా పరుగులు తీయించారు. ఊరు ఊరే కాదు, పోలవరం ప్రాజెక్టు, అమరావతి, ఇలాగా రాష్ట్రాన్ని బాగా పరుగులు తీయించి రాష్ట్రాన్ని ఒక మంచి, అంటే యాక్చువల్గా ఏంటంటే ఒక మంచి క్యాపిటల్ నిర్మించి సింగపూరు, మలేషియా, దుబాయ్ ఇలాగా అనేక దేశాలు సందర్శించి అక్కడ ఉన్న మంచి మంచి ప్రాజెక్ట్స్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేసి టూరిజం స్పాట్ కింద అమరావతిని డెవలప్ చేద్దాము. అమరావతి అనేది యాక్చువల్గా శాతవాహన రాజులు పరిపాలించినప్పటి నుంచి అది క్యాపిటల్గా ఉంది. దానికి ఒక చారిత్రాత్మకమైన పేరుంది.
అమరావతి క్యాపిటల్ అయితే అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటుంది అని చెప్పేసి శాసనసభలో ఆమోదం పొందిన తర్వాతే అది మొత్తం పదమూడు జిల్లాలకు కూడా మధ్యలో ఉంటుందని చెప్పేసి దాన్ని నిర్ణయించడం జరిగింది. నిర్ణయించి దాని అభివృద్ధికి సంకల్పించి infrastructure, underground drainage system కానించి, రోడ్స్ కానించి, ల్యాండ్ పూలింగ్ ద్వారా thirty three thousand acres without payment, అంటే పర్చేజ్ చేస్తారు, ఫ్రీగా ప్రజల నుంచి తీసుకుని దాన్ని డెవలప్ చేసుకుంటూ వచ్చారు. తర్వాత పది సంవత్సరాలు మనకి హైదరాబాద్ క్యాపిటల్గా ఉండటానికి అవకాశం ఉన్నా ప్రజల దగ్గరే ఉండి ప్రజల ప్రజలతో మమేకమయ్యి పరిపాలన చేయాలనే సదుద్దేశంతో తాత్కాలికంగా సెక్రటరియట్, హైకోర్టు, అసెంబ్లీ అక్కడే కట్టి సెక్రటరియట్ ఉద్యోగస్తులందరినీ అక్కడికి షిఫ్ట్ చేసి పరిపాలన అక్కడే ఉండి ప్రజల దగ్గర ఉండి పరిపాలన చేశారు. ఒక పక్క పోలవరం ప్రాజెక్టు చూశారు, ఒక పక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చూశారు, ఒక పక్క క్యాపిటల్ ఎలా నిర్మించాలి అనే దాని మీద నిరంతరం కష్టపడి తర్వాత ఇతర దేశాల నుంచి కంపెనీలు మనకి వచ్చి యువతకి ఉపాధి కల్పించడం కోసం అహర్నిశలు శ్రమించి ఆయన ఐదు సంవత్సరాలు చాలా కష్టపడి పనిచేసి అభివృద్ధి తీసుకొచ్చి ఎన్నో ప్రాజెక్ట్స్ని ఇంప్లిమెంటేషన్ చేశారు. ఈ రోజున కియా ప్రాజెక్టు ఇక్కడ అనంతపూర్లో ఉందంటే అది చంద్రబాబు నాయుడు గారు చొరవ. ఈ రోజుని కియా కియా ఒక్కొక్క కారు మనం ట్వంటీ ల్యాక్స్ పెట్టుకుంటే అందులో నాలుగు లక్షలు గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది. ఈ రోజు సంవత్సరానికి కియా ఒక కియా నుంచే సిక్స్ థౌజండ్ క్రోర్స్ గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది జిఎస్టీ రూపంలో. అట్లాంటి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కంపెనీస్ ఉంటే ఎంత ఆదాయం వస్తుంది చూడండి, లక్షల కోట్ల ఆదాయం మనకి గవర్నమెంట్కి వస్తుంది. అది సంపద సృష్టించడం అంటే. అట్లా సంపద సృష్టించగల సమర్థత ఒక చంద్రబాబు నాయుడు గారికి ఉంది. నేను ఇంకా మరీ ముఖ్యంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారిని నేను అభిమాని ఎందుకయ్యానంటే, మొదట మా మొట్టమొదటిగా నేను ఎన్టీ రామారావు గారి అభిమాని. ఎన్టీ రామారావు అభిమాని అయితే ఆయన నటనా చాతుర్యము, ఆయన ఇటు హీరోగానే కాకుండా, సాంఘికమే కాకుండా, పౌరాణికమే కాకుండా ఒక విలన్గా, ఒక రావణుడిగా, ఒక కర్ణుడిగా, ఒక దుర్యోధనుడిగా, శ్రీకృష్ణుడిగా, రాముడిగా ఏ పాత్ర అయినా సరే ఆ పాత్రలో పరకాయ ప్రవేశం చేసి ఒక గొప్ప నటనా చాతుర్యం. అంటే నవ్వుతో నా భవిష్యత్తు అంటే ఇప్పుడు లేడు, తర్వాత కూడా ఉండడు, భవిష్యత్తులో కూడా అట్లాంటి నాయ అట్లాంటి హీరో ఉండడు. అంత గొప్ప ఆయన నటుడు. నట నట అంటే యాక్చువల్గా నిజంగా నిజంగా చెప్పాలంటే యుగ పురుషుడు. యుగానికి ఒక్కడే అలాంటి వాళ్ళు పుడుతూ ఉంటారు. అంత గొప్ప నటుడు. ఆయన సినిమాలు యాక్చువల్గా పౌరాణిక నాణాల్లో ఆయన సినిమాలు అంటే నాకు చాలా ఇష్టం. ఆయన నటన అంటే చాలా ఇష్టం. ఆయన అభిమాని. ఆయన ప్రతి సినిమాలో హీరోగా కూడా ప్రతి పేదలకి న్యాయం చేస్తూ అన్యాయానికి ఎదురుగా పోరాడుతూ ప్రజల అందరి హృదయాల్లోనూ నిలిచిపోయిన, చిరస్థాయిగా నిలిచిపోయిన మహానుభావుడు ఎన్టీ రామారావు.
ఆయన సినిమాలు చూస్తూనే మీరు కూడా ప్రజల సేవ చేయాలనుకున్నారా? ఎలా?
అలా కాదు, ఆయన సినిమాలు చూస్తూ ఆయన రాజకీయాల్లోకి వచ్చిన వచ్చినప్పుడు ఆయనతో పాటు మేము తెలుగుదేశానికి అభిమానులుగా మారిపోయాం. అంతకుముందు కాంగ్రెస్లో ఉన్న రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు రామారావు గారికి అవకాశం కల్పించాలి అనే ఉద్దేశంతో అప్పటికి కాంగ్రెస్ గవర్నమెంట్లో ముఖ్యమంత్రులు కంటిన్యూస్గా మార్చడం, మూడు నెలలకు ఒకసారి లేదా నాలుగు నెలలకు ఒకసారి ముఖ్యమంత్రులు మార్చడం, ప్రతి చిన్న విషయానికి కూడా ఢిల్లీ నుంచి ఏది ఏది ఇన్స్ట్రక్షన్స్ రావడం, అవి ఇక్కడ ఇంప్లిమెంటేషన్ అవ్వడం, ఒక నలభై ముప్పై మంది ఎమ్మెల్యేలు కూడగట్టి ఇంకొకడు వెళ్ళి అక్కడికి వెళ్ళి కూర్చుంటే అక్కడ మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి మారిపోవడం, మళ్ళీ శాఖలు మారిపోవడం, అది పరి పరిపాలన స్తంభించిపోయి ఒక క్రమబద్ధంలో పరిపాలన సాగకుండా చాలా చిరాగ్గా ఉండే సమయంలో మన రామారావు గారు ఒక నిర్ణయం తీసుకుని ప్రజాసేవకు అంకితం అవుతాం, సినిమాలో నేను ఒక పీక్ స్థాయికి వెళ్ళిపోయాను కదా, ఇంకా నేను ప్రజాసేవలో అంకితమయ్యి ప్రజలకు సేవ చేద్దామనే కాన్సెప్ట్ ఆయన పార్టీని స్థాపించినప్పుడు అందరం కులాలకి మతాలకి అతీతంగా అందరం కూడా తెలుగుదేశం పార్టీని సపోర్ట్ చేసి అఖండ మెజార్టీతో రామారావు గారిని నెగ్గించాం. రామారావు గారిని నెగ్గించిన తర్వాత రామారావు గారి తర్వాత చంద్రబాబు నాయుడుకి గారి అభిమానిగా ఎలా టర్న్ అయ్యాను అంటే, చంద్రబాబు నాయుడు గారు యాక్చువల్గా ఈయన రామారావు గారు అమెరికాలో బైపాస్ సర్జరీ చేయించుకున్నప్పుడు ఆయన నాదెండ్ల భాస్కర్ గారు ఇందిరాగాంధీ కలిసి ఒక కుతంత్రం చేసి ఆయన్ని పదవి నుంచి తప్పించి కాంగ్రెస్ మళ్ళీ అధికారంలోకి వచ్చారు. అది అందరికీ తెలుసు. అప్పుడు మళ్ళీ రామారావు గారిని మళ్ళీ ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టే విధానంలో చంద్రబాబు నాయుడు గారి ప్రక్రియ, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన రీతులు, చంద్రబాబు నాయుడు గారి రాజనీతి, ఆయన అనుభవం, ఇంకా ఆయన లౌక్యము, ఆయన వెనకాల నుండి నడిపించిన ఆ నడక, ఆయన ఆ రోజుని చంద్రబాబు నాయుడు గారు అంత పటిష్టంగా ఆ ఎమ్మెల్యేలందరినీ ఒక తాటిపై నడిపించి ఢిల్లీలో రాష్ట్రపతి ఎదురుగుండా ప్రదర్శన పెట్టించి మళ్ళీ ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోబెట్టే చేసే విధానం నాకు బాగా నచ్చింది చంద్రబాబు నాయుడు గారి విషయం. అందుకని అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటే అభిమానం స్టార్ట్ అయింది. తర్వాత కొన్నాళ్ళ తర్వాత లక్ష్మీపార్వతి అనే ఒక ఆమె తెలుగుదేశం పార్టీలో రామారావు గారి ద్వారా ఎంటర్ అయ్యి పాలిటిక్స్లో ఎంటర్ అవుతూ ముందు నుంచి ఉన్న నాయకుల్ని పక్కన పెట్టి ఆమె డామినేషన్ స్టార్ట్ చేసినప్పుడు ఆ చిన్న లక్ష్మీపార్వతి క్లచెస్ నుంచి తప్పించడంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రముఖ పాత్ర వహించారు. అంటే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశాన్ని రామారావు గారు తెలుగుదేశం స్థాపించినా కానీ దాన్ని నడిపించడంలో ఆ లక్ష్మీపార్వతి గ్రిప్లోకి తెలుగుదేశం పార్టీలోకి వెళ్లకుండా, అంటే కొంతమంది ఎమ్మెల్యేలు వెళ్ళారు, వెళ్ళినా కానీ ఈయన మళ్ళీ నిలబడి తెలుగుదేశం పార్టీని నిలబెట్టి రామారావు అనంతరం కూడా లక్ష్మీపార్వతి పోటీ చేసింది.
ఓకే
వాళ్ళు లక్ష్మీపార్వతి తెలుగుదేశం పార్టీ అని పోటీ చేసింది. కానీ లక్ష్మీపార్వతికి ఒక్క ఆమె నెగ్గలేదు, ఆమెకు ఒక ఒక సీటు కూడా రాలేదు. అప్పుడు తెలుగుదేశం ప్రజలందరూ ఎవరిని యాక్సెప్ట్ చేశారు? చంద్రబాబు నాయుడు గారినే యాక్సెప్ట్ చేశారు. కానీ అందరూ వెన్నుపోటు వెన్నుపోటు మా మామగారికి వెన్నుపోటు ఆయన సీట్లోకి వచ్చాడంటారు. చాలా తప్పు. వెన్నుపోటు అసలు కాదు. ఆయన తెలుగుదేశం పార్టీని రక్షించారు, తెలుగుదేశం పార్టీని కాపాడుకుంటూ వచ్చారు, ప్రజాసేవలో మమేకమై ఉన్నారు చంద్రబాబు నాయుడు. అది ఒక ఎత్తు అయితే, అంతకంటే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒకసారి మనకి టీడీపీకి నలభై మంది ఎమ్మెల్యే ఎమ్మెల్యేలే ఉన్నారు. అవిశ్వాస తీర్మానం రాజశేఖర రెడ్డి గారి మీద పెట్టారు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారి మీద అవిశ్వాస తీర్మానం పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారు వీగిపోతుంది, అవిశ్వాస తీర్మానం నెగ్గుతుంది అని ఆయనకి లేదు. కానీ సమస్యల మీద ప్రభుత్వం ఏం చేస్తుంది, మనం ఏం చేయాలి, మన పాత్ర ఏంటి, అపోజిషన్ లీడర్గా మనం ప్రజల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యల మీద పరిష్కారం కనుగొనే మార్గంలో ఆయన చేసిన యాక్చువల్గా అప్పుడు ప్రసంగం ఉంది అంటే అది ఈ చంద్రబాబు నాయుడు మనం ఆఖరిని ఇస్తే ఏదో అరగంట ఏదో మాట్లాడేసి క్లోజ్ అయిపోద్ది కదా అని చెప్పేసి ఆయనకి రాత్రి పన్నెండున్నర గంటలకు ఇచ్చారు మైక్, అంటే ఛాన్స్, అవకాశం రాత్రి పన్నెండు గంటన్నర పన్నెండున్నర గంటలు ఇచ్చారు.
ఓకే
అవిశ్వాస తీర్మానంలో చాలామంది మాట్లాడుతుంటారు కదా, ముఖ్యమంత్రి మాట్లాడుతుంటారు, ఇంకా చాలామంది మాట్లాడతారు.
అవును.
చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు ఇచ్చారంటే టైం నాకు బాగా గుర్తు. కంటిన్యూస్గా చంద్రబాబు నాయుడు గారి స్పీచ్ వినాలని అలా మెలకుగా ఉండి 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 ఉన్నాను. పన్నెండున్నరకి ఇచ్చారు, రెండున్నర గంటల వరకు కంటిన్యూస్గా రెండు గంటలు మాట్లాడారు. ఆయన ఏం మాట్లాడాలనుకున్నారు, ఏమి మాట్లాడాలనుకుని అవిశ్వాస తీర్మానం పెట్టారు, అవన్నీ కూలంకషంగా చక్కగా నీట్గా జలవనరులు కానించి, విద్యుత్ వనరులు కానించి, ప్రజా సమస్యలు కానించి, ఒక్క సమస్య కాదు మొత్తం రాష్ట్ర సమస్యలన్నీ సమర్థవంతంగా మాట్లాడి ఆయన టైం అయిపోయిందని అదేం లేదు, రాత్రి రెండున్నర వరకు కంటిన్యూస్గా మాట్లాడి ఆయన నామస్వరం ఉన్నారు. నిజంగా చెప్పాలంటే అంటే ఇంత అవగాహన ఉందా చంద్రబాబు నాయుడు గారికి ప్రజా సమస్యల పట్ల, రాష్ట్రం పట్ల, రాష్ట్ర వనరులు ప్రజలకు ఎలా చెందాలి అనే దాన్ని బట్టి అని అప్పుడు ఆ మూడు పాయింట్స్ మీద నేను చంద్రబాబు నాయుడు గారి, రామారావు గారు నటనలో రామారావు గారికి, రాజకీయంలో చంద్రబాబు నాయుడు గారికి, ప్రజాసేవ విషయంలో చంద్రబాబు నాయుడు గారికి అలా అభిమానిగా.
సార్, అదేవిధంగా ఇటీవల చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ జరిగింది. తర్వాత ఆయన బెయిల్పై వచ్చారు. ఇప్పుడు ఆ పర రాజకీయ పరిస్థితులు మార్పు జరిగింది. దీని పట్ల మీ అభిప్రాయం ఏంటి?
అన్నిటికంటే ముఖ్యంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం అనేది చాలా పొరపాటు. అది అది అనైతికమైన చర్య. యాక్చువల్లీ చంద్రబాబు నాయుడు గారిని అంత అంటే యాక్చువల్గా అన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి తెలుగుదేశం పార్టీ అధినేతగా ఉండి, అపోజిషన్ లీడర్గా ఉండి, ప్రజల్లో మమేకమవుతూ ప్రజా ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్న అక్రమమైన విషయాలు కానీ, అక్రమమైన పరిపాలన కానీ, దుర్మార్గమైన పరిపాలన కానీ ఏదైనా సరే ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రజల మధ్యలో ఉంటూ ఆ ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తున్న ఆ వ్యక్తిని అర్ధరాత్రి కాడ బస్సులో నిద్ర నిద్రపోతున్న వ్యక్తిని అంతమంది పోలీసులు వెళ్ళి అరెస్ట్ చేయడం అనేది చాలా అమానుషమైన విషయం. అది కరెక్ట్ కాదు. అది నిజంగా చెప్పాలంటే విండిక్టివ్ పాలిటిక్స్. యాక్చువల్గా ఎవిడెన్స్ ఉండాలి, ఎవిడెన్స్ చూపించాలి, ఎవిడెన్స్ చూపించి అప్పుడు అరెస్ట్ చేయాలి. అంతే తప్ప ఏదో అనుమానంతో అరెస్ట్ చేయడం, తీసుకెళ్ళి అంత పెద్ద మనిషిని తీసుకెళ్ళి లోపల పెట్టడం, లోపల పెట్టి రిమాండ్లో పెట్టి తర్వాత యాభై మూడు రోజులు జైల్లో పెట్టడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. అప్పటికే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అసలు ప్రజా ఆమోదం పోగొట్టుకుంది, ప్రజా సమస్యల మీద ఫోకసే పెట్టడం లేదు, నిష్ఠారాజ్యంగా ఒక నియంతలాగా పరిపాలన చేస్తున్నారు. ఏ విషయంలో కూడా ప్రజలకి సమ్మతమైన పరిపాలన అందించడం లేదు. అది ప్రజల ముందుకు తీసుకెళ్తున్నారు. ఇప్పుడు ఒక రకంగా బాదుడే బాదుడు అనే కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. అంటే ఇప్పుడు ఒక పక్కనే ప్రజల అకౌంట్లో డబ్బులు వేస్తూ ఒక పక్కన ప్రజల మీదే మళ్ళీ ఆ డబ్బులు లాగుతున్నారు. అదే బాదుడే బాదుడే అనే కార్యక్రమం తీసుకెళ్ళారు ముందుకి. ఆ తీసుకెళ్ళ ఆ తీసుకెళ్తున్నారు. ఒక పక్కనేమో యువగళం అనే ఇప్పుడు లోకేష్ బాబు గారిని అంటే ఆయన ఏదో పనికిరాని వాడు, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకున్నాడు, మామూలు విషయం అది. తర్వాత ఎన్టీ రామారావు మనవడు, తర్వాత చంద్రబాబు నాయుడు గారి కొడుకు, ఆయనకి మాట్లాడటం రాదా? చిన్నప్పటి నుంచి కాన్వెంట్లో చదువుకున్న వాళ్ళు తెలుగు కొద్దిగా రాకపోవచ్చు, అంత మాత్రం ఆయన మాట్లాడటం రాదా? అట్లాంటి వాడిని రకరకాలుగా విమర్శించారు. అంటే యాక్చువల్గా శాసనసభ అనేది ప్రజా సమస్యల గురించి మాట్లాడాలి తప్ప ఇండివిజువల్ పర్సనల్ విషయాల మీద మాట్లాడేది కాదు. అట్లాంటిది వాళ్ళు ఏం చేశారు, లోకేష్ బాబు మీద ఫోకస్ పెట్టారు, చంద్రబాబు నాయుడు గారి మీద ఫోకస్ పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు ఆ శాసనసభలోకి రాకుండా ఉండాలంటే ఏం చేయాలని చెప్పి దుర్మార్గమైన ఆలోచనలు చేశారు. ప్రతి ఒక్కళ్ళు టార్గెట్ చేయడమే, ఏదో ఒక పాయింట్ పట్టుకోవడం, ప్రజా సమస్యలను పక్కదారి పట్టించడం, పర్సనల్ టార్గెట్ చేయడం, అట్లా ఇష్ట రాజ్యంగా పరిపాలించుకుంటూ వచ్చారు. ఇప్పుడు అంతకుముందు మనం తీసుకొచ్చింది ఏంటంటే చంద్ర ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వచ్చినప్పటి నుంచి ఇమ్మీడియట్గా మద్యం పాలసీ ఒకటి పెట్టారు. మద్యం పాలసీ ఇంతకుముందు ఇక్కడ మనం మొత్తం ఇండియా అంతా దొరికే మద్యంలో ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్లో దొరికియా?
ఎక్కట్లేదు.
అక్కడ ఎక్కడెక్కడి నుంచి వచ్చినాయి, ఏం పేర్లు అసలు, ఎక్కడ ఈ కంపెనీలు కానీ ప్రజలు ఆశ్చర్యపోయేలాంటి కంపెనీలు తీసుకొచ్చి పెట్టారు. పెట్టి ఆ కంపెనీలు మాత్రమే కొనుక్కోవాలి, మామూలుగా అలవాటు ఉన్న బ్రాండ్ తాగడానికి అవకాశం లేదు. పోనీ రేట్లు అంటారా, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కంటే డబల్ డబల్ రేట్లు పెంచారు. ఇది ప్రజలకి చాలా ఏంటిది, నేను మెక్డవల్ తాగాలనుకుంటే మెక్డవల్ లేదు, ఏదో బూమ్ బూమ్ బీరు, ఏదో ఈ ప్రెసిడెంట్ మెడలో ఏంటివి, ఎక్కడి నుంచి వచ్చినాయి, ఈ ఎవరికే ప్రజలకు అర్థం కాలేదు. ఇది చాలా యాక్చువల్గా అయితే తర్వాత లోతుగా ఆలోచిస్తే చాలా యాక్చువల్గా దాంట్లో బ్యాక్గ్రౌండ్లో ఏంటంటే ఈ కొన్ని కంపెనీలు పెడతారు కానీ సేల్స్ ఉండవు. ఇది బ్రాండ్ వాల్యూ ఉన్నట్లయితే సేల్స్ ఉంటాయి, ఆ బ్రాండ్ వాల్యూ లేనట్లయితే సేల్స్ ఉండవు. ఆ సేల్స్ లేని కంపెనీలన్నీ ఈయన ప్రమోట్ చేసి అందులో షేరు షేర్ హోల్డర్గా వెళ్ళాడు, లేకపోతే వాళ్ళు ఎక్కువ మార్జిన్ ఇస్తా అన్నారు, ఆ బ్రాండ్లు మాత్రమే ప్రవేశపెట్టి మద్యం పాలసీ అని ఇంతకుముందు ఆక్షన్ వేసి ఆక్షన్లో ఒక్కొక్క షాపు ఒక్కొక్కరు పాడుకుని గవర్నమెంట్కి చలానాస్ కట్టి గవర్నమెంట్కి డబ్బు కట్టి తెచ్చి ఏదో పది రూపాయలు ఇరవై రూపాయల లాభానికి ఎంఆర్పి రేటుకి అమ్ముకుని ఏదో కొంత గొప్ప సంపాదించుకుని చక్కగా ఒక సక్రమంగా నడిచేది. అట్లాంటిది ఇప్పుడు గవర్నమెంట్ షాపులే అని ఎక్కడెక్కడో బ్రాండ్స్ తెచ్చి అక్కడ పెట్టి అమ్ముతున్నారు. తర్వాత ఇప్పుడు యూపీఐ పేమెంట్, ఇప్పుడు మన మొబైల్ ద్వారా మనం పేమెంట్ చేయొచ్చు కదా, క్యూఆర్ కోడ్ ద్వారా. మొబైల్ ద్వారా పేమెంట్ సిస్టమ్ లేదు, అందులో క్యాష్ పేమెంట్. ఈ క్యాష్ పేమెంట్ అంతా ఎంత వస్తుంది, ఏ షాప్ నుంచి ఎంత వచ్చింది, కలెక్షన్ ఎంత అయింది, ఈ కలెక్షన్ ఎక్కడికి వెళ్ళింది, గవర్నమెంట్ అకౌంట్లో కట్టారా లేదా, లెక్కలేదు. అడిగిన వాళ్ళకి సమాధానం లేదు.
అదేవిధంగా సార్, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పాలన మందు బ్రాండ్ల పరంగానే కాకుండా విద్య, వైద్యము ఇలాంటి రంగాల్లో ఎలా ఉంది, ప్రస్తుత పరిస్థితులు ఏంటి, మరి టీడీపీ రాబోయే ఎలక్షన్లలో వాళ్ళు ఎలాంటి పరిణామాలు ఎదుర్కోబోతున్నారు?
యాక్చువల్గా నేను అడిగితే ప్రభుత్వం అంటే యాక్చువల్గా మనది డెమోక్రటిక్ ప్రభుత్వం. డెమోక్రసీ అంటే of the people, by the people, for the people. అంటే ప్రజల యొక్క, ప్రజల చేత, ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రభుత్వం. అంటే ప్రజల సంక్షేమం కోసం పనిచేయవలసిన ప్రభుత్వం. అంటే ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధులందరూ కలిసి ఒక చోట ఉండి ప్రజా సంక్షేమం కోసం, ప్రజల కోసం నిర్ణయాలు తీసుకుని ఆ నిర్ణయాలను ఇంప్లిమెంట్ చేసి ప్రజల సంక్షేమాని కోసం పాటుపడతారు. అంటే ప్రజల కళ్ళలో ఆనందం చూడడం కోసం, ప్రజలకు ఎక్కువ భారం లేకుండా చూడడం, ప్రజలకు పని కల్పించడం, ప్రజల్ని అభివృద్ధి పదంగా నడిపించడం కోసం, అంటే రాష్ట్ర ప్రగతి కోసం ఇట్లా పనిచేసే విధానం విధానం ప్రభుత్వం చేయవలసిన పని. ఇప్పుడు ఈ మద్యం పాలసీలో ఆల్మోస్ట్ వాళ్ళు ఫెయిల్ అయ్యారు. ఇప్పుడు మద్యం తాగేవాడు కూడా వైఎస్ఆర్సీపీకి ఓటేయడు. అది పక్కన పెడితే ఇసుక, ఇప్పుడు గోదావరి కృష్ణానది పరివాహంలో ప్రాంతంలో మనకి ఇసుక అనేది ఒక మన ప్రకృతి ఇచ్చిన వనరులు. ఆ ప్రకృతి వనరుని మనం ఏంటంటే ఫ్రీగా, అంటే ట్రాన్స్పోర్టేషన్ బండో లేదా ట్రాక్టరో వెళ్ళి మనకి ఇల్లు కట్టుకున్నా లేకపోతే ఏదైనా కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్నా తెచ్చుకుని మనం చక్కగా ఆ ఇసుకని వాడుకునేవాళ్ళు. ఇప్పుడు ఇసుక ఒక పెద్ద ఇన్కమ్ సోర్స్ అయిపోయింది మైన్ కింద. ఆ ఇన్కమ్ ఆ ఇసుక ఇప్పుడు ఇసుక లారీ వెళ్తుంది. చంద్రబాబు నాయుడు గారి టైంలో దానికి ఎంతో ఇంత నామినల్గా కొంత ఛార్జెస్ శాండ్ ఫ్రీ అయినా కానీ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ అని అవన్నీ ఇవన్నీ కట్టమని ఏదో ఉండేది. దాంట్లో యూనిట్కి ఏదో మూడు వందల రూపాయలు మూడు వందల యాభై రూపాయలు ఉండేది. అది చలన కట్టిన తర్వాత ఆ లారీ వెళ్ళేది. ప్రతి లారీకి చలన ఉండేది, చలన లేకుండా ఒక్క లారీ కూడా వెళ్ళేది కాదు. ఇప్పుడు అసలు ఒక లారీలు బోల్డు లారీలు వెళ్తున్నాయి, పెద్ద పెద్ద లారీలు. ఒక్క లారీ కానీ చలన ఉందా లేదా అని మీకు మీకు కానీ నాకు కానీ అడిగే అడిగితే దానికి రేపొద్దున మన మీద ఏదో కేసు పెట్టి పోలీస్ స్టేషన్లో పెడుతున్నారు. అంటే ప్రజలు తెలుసు ఈ లారీలన్నీ వెళ్తున్నాయి, ఎక్కడికి వెళ్తున్నాయో, దానికి గవర్నమెంట్కి చలన కట్టారా, గవర్నమెంట్ అకౌంట్కి వెళ్తుందా డబ్బులు, లేకపోతే ఎక్కడెక్కడ ఏ అకౌంట్కి వెళ్తుంది అనేది ప్రజలు ఎవరికి అర్థం కాదు. ప్రజలు ఎవరికి అడిగినా సమాధానం చెప్పేది లేదు. కొన్ని కొంతమంది కొద్ది యాక్టివ్ పర్సన్స్ మీలాంటి వాళ్ళు కొంతమంది అడిగారు, అడిగిన వాళ్ళు గుండు కొట్టించారు, అడిగిన వాళ్ళని రకరకాలుగా శిక్షించారు, పోలీస్ స్టేషన్లో పెట్టి తన్నించారు, మళ్ళీ అడగకుండా నోరు మూసుకుని ఇంకొకటి ఎవరు అడగకోకుండా చేశారు. ఇది ఇట్లాగా చాలా దుర్మార్గమైన పరిపాలన. యాక్చువల్గా ఏంటంటే నిజంగా చెప్పాలంటే డెమోక్రసీ లేదు, లా అండ్ ఆర్డర్ లేదు.
గతంలో రఘురామకృష్ణ రాజు గారి అరెస్ట్ కూడా జరిగింది. సో దాని పట్ల మీరు ఏం చెప్తారు?
రఘురామకృష్ణరాజు గారు అరెస్ట్ అనేది నేను యాక్చువల్గా ఏంటంటే మొదటి నుంచి కూడా రఘురామకృష్ణరాజు గారు రచ్చబండ అనే కార్యక్రమం ద్వారా చెప్తున్నారు. యాక్చువల్గా ఏంటంటే కొద్దిగా ప్రభుత్వం పరిపాలన విధానం, తర్వాత ఏదైనా సమస్యలు అవి ఉంటే ఆ సమస్యల మీద ఆయన గళమిప్పి రచ్చబండ ద్వారా ఆయన ప్రజలకి దగ్గర అవుతున్నారు. అవుతున్నప్పుడు నేను ఏంటంటే ఆయన చెప్పే విధానం కానీ అవి నచ్చి కంటిన్యూస్గా నేను ఆయన రఘురామ రాజు గారి రచ్చబండ కార్యక్రమాలు యూట్యూబ్లో చూస్తూ ఉంటాను, రెగ్యులర్గా చూస్తూ ఉంటాను. ఆయన ఎప్పుడు కూడా ఆయన ఏమన్నారంటే మన పరిపాలనా విధానంలో కొన్ని కొన్ని మార్పులు అంటే చేసుకోవాల్సిన అవసరం ఉంది, మనం కరెక్ట్గా పరిపాలిస్తున్నట్టు లేదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం మాస్క్ విషయంలో ప్రశ్నించినందుకు డాక్టర్ సుధాకర్ అని విశాఖపట్నం డాక్టర్ సుధాకర్ అని ఆయన మీద యాక్చువల్గా ఏంటంటే అమానుషంగా కేసు పెట్టారు, తర్వాత అరెస్ట్ చేశారు.
అవును సార్.
అరెస్ట్ చేసి ఆ విధానం కూడా చాలా దుర్మార్గమైన విషయం. ఎలాగంటే పోలీసులు కూడా ఇలా బిహేవ్ చేస్తారా అంటే ఒక మనిషి doctor, qualified doctor, post graduate, అంటే ఎంబీబీఎస్ తర్వాత మళ్ళీ post graduation, post graduation anaesthesiologist, ఆయన్ని కటరెక్కలు విరిచి కట్టి రోడ్డు మీద ఓపెన్గా అదే నా అరెస్ట్ చేసిన అంటే అది అసలు అది పద్ధతి, అది అది ప్రభుత్వం చేయవలసిన విధానమైనది. అలాగా పెడరెక్కలు విరిచి కట్టి చివరికి ఆయన మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేశారు.
అవును.
చివరికి ఆయన చనిపోవడానికి కారణమయ్యారు. అంతే తప్ప అక్కడ ఆయన ఆయనకైనా కుటుంబీకులకి కానీ ఆయన న్యాయం జరిగింది? ఆయన మాస్క్ కరోనాలో మీరు నా N ninety five N ninety seven mask mask వేసుకుని మీరు వస్తుంటే డాక్టర్లు డైరెక్ట్గా కరోనా పేషెంట్ని ట్రీట్మెంట్ చేసే పేషెంట్తో డైరెక్ట్గా రియాక్ట్ అయ్యే వాళ్ళకి ఎంత సేఫ్టీ సెక్యూరిటీ ఉండాలి? ఇప్పుడు అది ప్రమాదకరమైన ఒక డిసీజ్. ఆ డిసీజ్ వచ్చిన వాళ్ళు బతకడం కష్టం, ఆల్మోస్ట్ డెత్ బెడ్ అయితే వెళ్ళిపోయినట్టే లెక్క. నైంటీ పర్సెంట్ మెంబర్స్ ఆ టైంలో చనిపోయారు, టెన్ పర్సెంట్ మెంబర్స్ సేవ్ అయ్యారు. అట్లాంటి దాంట్లో డాక్టర్స్ పాత్ర ఎంత పాత్ర ఉంది, ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి మనం డాక్టర్స్కి, ఆ డాక్టర్స్ని మనం ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి. ఆయన అడిగడం అడగడం తప్పు కాదు కదా. అడిగినందుకు వాళ్ళకి ఇంకా మంచి మంచి ఎక్కడైనా ఉంటే మంచి మాస్క్స్ ప్రొవైడ్ చేసి ఇంకా ఆయన ఇంకా గ్లౌజెస్ కానీ ఇంకేదైనా శానిటరీ వేర్ అన్నీ మంచి ఫెసిలిటీస్ ఇచ్చి పేషెంట్స్ని కాపాడవలసిన ఆవశ్యకత ప్రభుత్వం మీద ఉంది. కానీ అందులో కూడా ప్రభుత్వం ఫెయిల్ అయ్యారు. ఏదో పారాసిటమాల్ వేసుకుంటే సరిపోద్ది, ఇదేం పర్లేదు, ఇది పెద్ద వరి అవ్వాల్సిన పర్లేదు అని చెప్పి తప్పించుకున్నారు.
ఇలాంటి విషయాల పట్ల ప్రజలు ఎంతవరకు గమనిస్తూ ఉన్నారు?
ప్రజలు ఇంతకుముందులాగా లేరు. ఇప్పుడు సోషల్ మీడియా అన్నీ వచ్చిన తర్వాత చాలా అలర్ట్ అయిపోయారు, అన్ని ప్రజలు చేరువవుతారు. కాకపోతే ఏంటంటే సోషల్ మీడియాలో కొన్ని నిజాలు కొన్ని అబద్ధాలు ప్రచారం అవుతూ ఉంటాయి. తర్వాత ఎవరికి సంబంధించిన వాళ్ళు వాళ్ళ ఫేవరబుల్గా కొన్ని చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఏంటంటే ఈ ఇవన్నీ కూడా ప్రజలు అబ్జర్వ్ చేస్తున్నారు. ఇంతకుముందులాగా లేరు, ప్రజలు అబ్జర్వ్ చేస్తున్నారు. ఇందులో మంచి ఏంటి చెడు ఏంటి అనేవి తెలిసిన జ్ఞానంతో ప్రజలు ఉన్నారు. ప్రజలు ఎవరేం చేస్తున్నారు, ఎవరేం చేశారు, ఎవరేం చేయగలరు, ఎవరు చేయలేరు అనేది స్పష్టంగా క్లియర్గానే ఉన్నారు ప్రజలు. చాలా తెలివి తెలివి వీరి. ఈ మధ్య నేను ఒక విలేజ్లోకి వెళ్ళి ఇట్లాగే ఇలా నేను అభ్యర్థిగా ట్రై చేస్తున్నాను కదా, మీరు అందరూ నాకు సపోర్ట్ చేయాలని చెప్పి ఒక విలేజ్లో కూర్చుంటే నేను ఆశ్చర్యపోయాను. నాకేదో కొద్దిగా తెలుసు, ఆ తెలిసింది వాళ్ళకి చెప్దాము, వాళ్ళతో షేర్ చేసుకుందామని నేను వెళ్తే వాళ్ళే నాకు చెప్తున్నారు, వాళ్ళకంటే ఎక్కువ నాకేం తెలియదు అని చెప్పి నాకు అర్థమైపోయింది.
ఓకే సార్, ప్రజలు పూర్తి స్థాయిలో అవగాహనతో ఉన్నారు.
వాళ్ళు పూర్తి అవగాహనలో ఉన్నారు ప్రజలు. వాళ్ళకి అప్ టు డేట్గా నాలెడ్జ్ ప్రజల్లో ఉంది, అప్ టు డేట్. ఇంకా అంటే నేను అడ్మిట్ చేస్తున్నాను, వాళ్ళకంటే నాకు ఎక్కువ ఏం తెలియదు అన్నట్టుగా నేను రియల్ అయ్యాను.
అంటే ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో వాళ్ళు సరైన నిర్ణయం తీసుకోబోతున్నారు.
ఖచ్చితంగా వాళ్ళు సరైన నిర్ణయం తీసుకుంటారు, కామ్గా ఉంటారు. కామ్గా ఉండి ఓటు పవర్ అనేది చూపిస్తారు. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో వాళ్ళ ఓటు పవర్ చూపిస్తారు. వాళ్ళకి అనుకూలమైన వ్యక్తికి, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించే వ్యక్తికి ఓటేస్తారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వైపే ప్రజలు మొగ్గు చూపిస్తున్నారు.
ఇంకా అనేక రకాల విషయాల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఫెయిల్ అయింది. ముఖ్యంగా చెప్పాలంటే రాష్ట్రం అనేది ఒక కుటుంబం లేదు. మన కుటుంబంలో మనము ఇప్పుడు మనము అప్పు చేసి పప్పు కూడా అంటాం చూసారు, అప్పు చేసి దాన ధర్మాలు చేయం కదా. ఇప్పుడు మనం సంక్షేమం, మనం కూడా ఎవరైనా వస్తే కొద్దిగా అన్నం పెడతాము, లేకపోతే ధర్మం చేస్తాము, మన కెపాసిటీని బట్టి, సమాన సంపాదన బట్టి, మన ఆదాయాన్ని బట్టి కదా, అంతే కదా.
సంపాదన బట్టి
సపోజ్ మనం వంద రూపాయల ఆదాయం మన జేబులో వంద రూపాయలు ఉంటే పది రూపాయలు దానం చేస్తాం, దాని గుణం ఉంటే. దాని గుణం లేనివాడు రూపాయి దానం చేయడు. కానీ ఈ అకౌంట్లలో అడగని వాళ్ళకి కూడా, అడిగిన వాళ్ళకి, అడగని వాళ్ళకి, ఆటో వాళ్ళకి, పాస్టర్లకి, నవా అదే ఏంటి మసీదుల్లో ఉంటారు వాళ్ళు,
మౌల్వీస్ మౌల్వీలు
మసీదుల్లో ఎవరు వీళ్ళందరికీ, ఆటో వాళ్ళకి రకరకాల పేర్లతోటి రకరకాలతోటి కొన్ని కొన్ని వందల వేల కోట్లు లక్షల కోట్లు డబ్బులు ఒక ప్రాజెక్ట్కి పనికి రాకుండా పనికొచ్చే అమౌంట్, ఒక ఇండస్ట్రీ పెడితే ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసే అమౌంట్, ఇవన్నీ కూడా ఊరికనే అకౌంట్లో వేస్తే ఆ ప్రజలు మళ్ళీ ఎప్పుడు వస్తుంది అకౌంట్లో ఎప్పుడు వేస్తారు అని చెప్పి చూస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మా ఊర్లోనే మాకు ఒక నాలుగు షాప్స్ ఉన్నాయి, ఇది ఈ రెంట్కి ఇచ్చే షాప్స్. ఆ వెనకాల ఒక చిన్న పెంకుటిల్లు ఉంది, దాంట్లో అద్దెకుండే వాళ్ళు ఏమంటున్నారంటే మళ్ళీ అమ్మఒడి వచ్చేప్పుడు ఇస్తాను, నాలుగు నెలల నుంచి రెంట్ ఇస్తారు, అమ్మఒడి వచ్చేకి ఇస్తాను అంటున్నారు. అంటే ప్రజలు ఎలా వాళ్ళు తయారయ్యారు, ఉచితంగా అకౌంట్లో డబ్బులు వస్తాయడానికి తయారయ్యారు, అంతే తప్ప కష్టపడి డబ్బులు సంపాదించుకుందామనే ఆలోచన లేదు. యాక్చువల్లీ సంపద సృష్టించే విషయం తెలియ తెలియదు.
పద్ధతి
అయితే నేను గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో అంటున్నానని అనుకోవద్దు, కాకపోతే ఏంటంటే సంపద ఎలా సృష్టించాలో ఆయనకు తెలియదు, పరిపాలన ఆయనకు తెలియదు. ఏ తర్వాత ఏంటంటే సలహాదారులు కూడా ఏం సలహాలు ఇస్తున్నారో తెలియదు. అంటే యథా రాజా తథా ప్రజ అని రాజు తగ్గట్టుగా సలహాలు ఇస్తుంటారు చూసారా, అట్లాంటి సలహాదారులనే పెట్టుకున్నారు. మనకి మంచి సలహాలు ఇచ్చేవాళ్ళు వద్దు, దేశ ప్రగతి రాష్ట్ర ప్రగతి మనకు అక్కర్లేదు. తర్వాత ప్రభుత్వ డబ్బులతోటి, ప్రభుత్వ ఖజానా నుంచి ఖర్చు పెట్టిన డబ్బులతోటి మనము అధికారాన్ని అనుభవిస్తూ ప్రజల సంక్షేమాన్ని విస్మరించి ఎంత డబ్బులు దుర్వినియోగం చేసామో చూస్తే, ఫర్ ఎగ్జాంపుల్ మనము పంచాయతీ కార్యాలయాలన్నిటికీ కూడా వైఎస్ఆర్సీపీ రంగులు వేసామండి. అది ఎంతవరకు సబబు అంటారు? ఎప్పటి నుంచో ఉన్నారు, ఎప్పటి నుంచో ఉన్నాయి, ఏదో మామూలు వైట్ కలరో క్రీమ్ కలరో ఏదో వేసారు. ఏ పార్టీ అయినా ఆ పార్టీ కలర్ వేసుకుందా?
చేసుకోలేదు.
వేసుకుంది. కానీ వీళ్ళు వచ్చిన వెంటనే మరి ఎవరు సలహా ఇచ్చారో, ప్రభుత్వ కార్యాలయానికి రంగులు వేస్తే ప్రభుత్వ వైసీపీ రంగులు ఉంటే వైఎస్ఆర్సీపీకి ఓటేస్తారా ఏంటి ప్రజలు? లేదు కదా, వేశారు. వేసిన తర్వాత దాని మీద ప్రజలు కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్తే కోర్టులో అది కరెక్ట్ కాదు, కొట్టేసి అది రంగులు తీసేయమన్నారు. మళ్ళీ తీసేయడానికి మళ్ళీ ఒక పదమూడు వందల కోట్లు అయింది. ఈ ఇరవై ఇరవై ఆరు వందల కోట్లకి జవాబుదారితనం ఎవరు అంటే డెసిషన్ తీసుకున్న వాళ్ళే కదా, రాంగ్ డెసిషనే కదా, అది ఎవరిది?
అవును.
ప్రజాధనమే కదా, అది తప్ప కదా.
అవును సార్.
అలాగే ప్రజాధనం ఖర్చు పెట్టి మీరు చార్టర్ ఫ్లైట్లో ఢిల్లీ వెళ్తున్నారు, ఫారెన్ వెళ్తున్నారు, ఏదో కంపెనీ తీసుకొచ్చారా, ఢిల్లీ వెళ్ళారు ప్రజాధనంతో, ఎందుకు వెళ్ళారు? ఏం మాట్లాడటానికి వెళ్ళారు? చెప్పాలా ప్రజలకి? ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మీరు నేను పలానా పలానా దానికోసం వెళ్తాను, ఏదో సాధించుకొస్తాను, పలానా కలుద్దాం కలుస్తాగలుగుతాను, నాకు అపాయింట్మెంట్ వచ్చింది అని చెప్పి ఆ విషయం ఏదో మీరు ప్రజలకు ప్రెస్ మీట్ పెట్టి చెప్పి ప్రజలందరికీ మీరు చెప్పక్కర్లేదు. ప్రెస్ మీట్ పెడితే అది ఒక టీవీలో ప్రసారం అయిపోద్ది, అది అందరికీ తెలిసిపోద్ది కదా.
అదే ప్రజల పట్ల జవాబుదారితనం.
జవాబుదారితనం ఉండాలి కదా. ప్రభుత్వం అనేది ప్రజలకి జవాబుదారితనంగా ఉండాలి, ప్రజలకు జవాబుదారితనంగా ఉండాలి, అది లేదు. మళ్ళీ వచ్చిన తర్వాత కొన్ని ఏం సాధించుకొచ్చారో అది లేదు. ప్రజల ముందుకు వచ్చి ఒక ప్రెస్ ముందు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ ముందు ప్రెస్ని ఫేస్ చేసినది ఈ ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా ఉందా అంటే ప్రెస్ అంటే మీకు మరి చులకనా లేకపోతే భయమా? ఏమనుకోవాలి? ప్రెస్ వాళ్ళకి స్వేచ్ఛ ఉంటుంది. ఈ జర్నలిస్టులు చాలా తెలివైన వాళ్ళు, అన్ని సబ్జెక్ట్స్లోనూ అవగాహన ఉంటుంది. వాళ్ళు అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పడం అంత ఈజీ కాదు. ఒక్కొక్క ప్రశ్నకి సమాధానం చెప్పలేం స్పాట్ స్పాంటేనియస్గా, ఏదో రకంగా దాటేసుకోవాలి తప్ప కరెక్ట్ ఆన్సర్ చెప్పలేం. మరి అలా అనుకోవాలా, లేకపోతే ప్రశ్న వాళ్ళు అంటే చూడండి ఏంటంటే వాళ్ళకి నేను సమాధానం చెప్పేది, అంటే ప్రజలకి నేను సమాధానం చెప్పేది. నేను అధికారిని, నేను ప్రభుత్వాన్ని నడుపుతున్నాను, నేను రాజుని, నేను నేను ఇష్టమైనట్టు చేస్తాను, ఎవరు క్వశ్చన్ చేస్తే క్వశ్చన్ చేసినట్టు తోలు తీస్తాను అనే విధంగా పరిపాలన ఉండకూడదు కదా. సంపద సృష్టించడం తెలగాలండి. సంపద సృష్టించడం తెలిసింది ఓన్లీ చంద్రబాబు నాయుడు గారు. సంపద ఇప్పుడు ఈ రోజుని మొన్న చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు ఇక్కడ హైటెక్ సిటీలో అన్ని అన్ని వేల మంది జనం వచ్చి చంద్రబాబు నాయుడు సంఘీభావం తెలుపుతూ ఒక కార్యక్రమం నడిపారంటే అది చంద్రబాబు నాయుడు గారి మీద ఎంత అభిమానం ఉంది, ఆయన ఎంత సంపద సృష్టించాడు. ఇవన్నీ హైటెక్ సిటీ, గచ్చిబౌలి అవన్నీ డెవలప్ అయినాయి అంటే ఎవరు ఆయన ఆ రోజు పునాది ఎవరు వేస్తారంటే twenty five years back two thousand ninety ఫైవ్లో ట్వంటీ నైన్టీన్ నైన్టీ ఫైవ్లో vision vision two thousand twenty అంటే అదే నవ్వారు.
అవును.
అక్కడ సైబర్ టవర్స్ కడుతుంటుంటే నవ్వారు కదా, ఎక్కడ రాళ్ల మధ్యలో ఏమైనా సైబర్ టవర్స్ కట్టారు.
అవును. అవును సార్.
ఈరోజు ఎలా ఉంది సైబర్ టవర్స్? ఎక్కడ ఉంది? సెంటర్లో ఉంది. సిటీ ఎక్కడి వరకు వెళ్ళిపోయింది?
అభివృద్ధి అంతా అక్కడే ఉంది.
శంకరపల్లి దాటిపోయింది, ఇటు ఇటు పటాన్చెరు దాటిపోయింది.
అవును. హ్మ్.
పటాన్చెరు దగ్గర ఇరవై కిలోమీటర్ల అవతల ఇరవై వేలు గది ఏది ఒక ల్యాండ్. ఎంత డెవలప్మెంట్ వచ్చింది? అది ఆయన విజన్.